హాయ్ మామ, welcome back to my channel. This is Shiva. పొద్దుగాల పొద్దుగాల మా నాన్నమ్మ తిట్లతో మొదలుపెట్టింది.
అవునారా?
ఎరా ఇంకా ఇలాగే ఉన్నావా? పాస్ అవలా?
ఎరా నువ్వు ఇంకా బతికే ఉన్నావా? చచ్చిపోలా?
అలా మన మేకమామకి హాయ్ చెప్పిన.
రేయ్, ఏం చేయబోతున్నారా?
సరేనని మనం డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగానే మన పిల్లలందరూ టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ నాకేదురంటే నీకు టిఫిన్ లేదు బయటికి మింగేమన్నారు.
నీలాంటి దరిద్రపు కొట్టు విధం నేను ఎక్కడ చూడలేదురా.
వాళ్ళు అంత పెద్ద మాట నాకు మనం అక్కడ ఉండకూడదని బయటకు వచ్చేసాం. ఇక్కడ అందరూ పనిచేస్తుంటే మన చింటుగా మాత్రం రిలాక్స్గా రెస్ట్ తీసుకుంటున్నాడు. ఏ బాబు లే, ఏ బాబు.
ఇండియాలో అందరికీ స్వతంత్రం వచ్చింది, నాకు మాత్రం రాలేదు.
ఇక మనం ఆడుతూ పాడుతూ స్టోర్ రూమ్కి అయితే వచ్చేసాం. ఈ స్టోర్ రూమ్లో సామాన్ చూడగానే నాకు ఒకటే గుర్తొచ్చింది, తీసుకెళ్ళి మొత్తం సెకండ్ హ్యాండ్లో అమ్మేద్దామని. మీకేం ఐడియా వచ్చిందో కామెంట్ చేయండి.
అసలు వాడిని చూస్తేనే తెలుస్తుంది కదండి. ఆ మొహం చూడండి, ఆహాహా ఆహాహా, పరమ బోరింగు మొహం.
ఏమిటో మా గోవిందానికి నా మీద ఉండే అభిమానం అటువంటి.
నేను పనిలో బిజీగా ఉన్నప్పుడు ఈలోపు కొలుపులు స్టార్ట్ చేశారు. కొలుపులు స్టార్ట్ చేశారని అలా లోపలికి వెళ్తుంటే పిలిచి పిల్లలిచ్చినట్టు పిలిచి టిఫిన్ పెట్టారు. ఫ్రీగా కానీ ఒక నాలుగైదు ప్లేట్లు మింగు తినేసా. అసలు కొలుపులు అంటే ఏంటంటే మా సైడు పెళ్ళికి ముందు కొలుపులు చేస్తారు. అవి ఎలా ఉంటాయో మీకు ఇప్పుడు వీడియో రూపంలో చూపిస్తా, ఓకేనా?
హరి
ఏగ కోసిపోయిరా.
రఘునందనా.
శాంభవి భవానివమ్మ తల్లి మాయమ్మ అమ్మా దుర్గమ్మ, అమ్మా దుర్గమ్మ దేవి దుర్గమ్మ, నాలుగు రోజుల్ల నీది నాగవెళ్ళే తల్లి, అమ్మా భవానీ మా తల్లి దుర్గమ్మ. ఏ దూసుకోను బాలా దువ్వెనలే కోరింది, ఊగే తందుకు బాలా తొట్టేలే కోరింది, ఉండే తందుకే దేవి ఉట్టులే కోరింది, అత్తరులు పూలాలు ఒగరత్తులా కోరింది, గుమ్మడి ఏకుల దుబ్బులు మా చెమిడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే.
మామిడి తోరణాలు అమ్మ మంగళారతులు, నీకుండా నా బోనాలు మా గండాన దీపాలు. అప్పాలు తోరణాలు అరే ఆ గండా జ్యోతులు, కంకునాలే తల్లి మరి కుంకుమ గూలాలమ్మ. గుమ్మడి ఏకుల దుబ్బులు మా జమిడిక నాదుల డప్పులు, గల్లు గల్లు నానాదాలే. ఏ టుంగు టుయ్యాలాలే మంచి ముద్దు టుంగురాలే, ఎండి ఏకుల గుల్లా బంగారి పాపడ బిల్లా. కాళ్ళకు కంచు మట్టెలే అమ్మ గుండ్లే పూపుల్లెండ్లే, ముక్కు నా పుల్లాకి ముంచేతికి కడియాలే. గుమ్మడి ఏకుల దుబ్బులు మా జమిడిక నాదుల డప్పులు, గల్లు గల్లు నానాదాలే.
ఇక మా సైడ్ వీర కొలుపులు అంటే అంతే మామ. మీ సైడ్ వీర కొలుపులు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ పెళ్లి వీడియో మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటా మరి, bye bye, see you, tata, stereo.